వందనాలు అయ్య గారు. గోపాల్ గోపాల్ కృష్ణ కర్నూలు నుండి అడుగుతా ఉన్నాడు, బైబిల్ మిషన్ అంట. వందనాలు అయ్య గారు, దేవునితో నడవడం అంటే ఏమిటి? దేవునితో ఎలా నడవాలి? హనోకు దేవునితో నడిచానని వ్రాయబడి ఉంది, నోవాకు కూడా నడిచానని వ్రాయబడి ఉంది. దావీదు, ఏలియా, ఎలిషా, బిలాం మరియు అనేక మంది భక్తులు బైబిల్ గ్రంథంలో ఉన్నప్పటికీ కేవలం హనోకు మరియు నోవాకు మాత్రమే దేవునితో నడిచారని ఎందుకు వ్రాయబడి ఉంది?
మానవుని జీవితము ఒక యాత్రతో పోల్చబడింది. యాత్ర అంటే భౌతిక శరీరం అడుగు తీసి అడుగు ముందుకు వేసి కొత్త స్థలాల్లోకి శరీరం వెళుతుంది, అది నడక. కానీ బ్రతుకు యాత్ర మనం తీసుకునే నిర్ణయాలు, ప్రతి నిర్ణయము ఒక అడుగు, మనం చేసే ప్రతి కార్యము, పని, చర్య ఒక అడుగు.
సార్
మన చర్యలు, మన మాటలు, మనం తీసుకునే నిర్ణయాలతో మన బ్రతుకు ముందుకెళ్తుంది. కనుక ఎప్పుడైతే మనం ఒక నిర్ణయాలు తీసుకుంటామో సొంతగా కాకుండా దేవునితో కలిసి నిర్ణయం తీసుకోవాలి. ఒక పని చేపట్టినప్పుడు దేవునితో పాటు కలిసి ఆ పని చేయాలి. దేవునితో పాటు కలిసి పని చేయాలంటే అది దేవునికి ఇష్టం లేని పని అయితే దేవుడు సహకరించడు, వెళ్ళిపోతాడు. మనం ఏం పని చేసినా దేవుడు మెచ్చుకొని వచ్చి పక్కన నిలబడేటటువంటి మంచి పనులే చేయాలి. ఆయన్ని పిలిచి చేయాలి. రా తండ్రి, నువ్వు కూడా నా ప్రక్కన, నువ్వు లేకపోతే నేను ఏ పని చేయలేను, నువ్వు లేకపోతే అసలు నువ్వు ఊపిరే పీల్చలేను, నువ్వు ఉండాలి అని ఆయన్ని కలుపుకొని ఒక నిర్ణయం తీసుకున్నా, ఒక పని చేసినా మన జీవితంలో ప్రతి చర్యను దేవుని ఆమోదముతోని, దేవుని తట్టు చూస్తూ ఆమోదం పొంది మనం ముందుకు నడవడం, అది దేవునితో నడవడం అంటే అర్థం అది. మరి మామూలు మనుషులైతే వాళ్ళకు తోచింది చేస్తారు, తోచింది మాట్లాడతారు. దేవుని చిత్తాన్ని, దేవుని యొక్క ఆమోద ముద్రను వాళ్ళు అసలు తెలుసుకోరు, కోరుకోరు కూడా. కనుక దేవునితో నడవడం అంటే ఇది అసలు మానవ జీవిత యాత్ర అనేది ఒక సాదృశ్య పదజాలం. అది సాదృశ్య రీతిగా జీవిత యాత్రలో అన్నాడు. జీవిత యాత్ర అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి నేను విజయవాడకు నడవచ్చు, అది భౌతికంగా నేను యాత్ర చేస్తున్నా. లేకపోతే ఢిల్లీకి వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళు, హిమాలయాలకు వెళ్ళొచ్చు, అది యాత్ర. కానీ వాడు ఉన్న ఊర్లోనే ఉన్నాడు, యాత్ర ఏంటి? పుట్టిన మొదలుకొని చచ్చేదాకా ఒకే ఊర్లో ఉంటాడు, వాడు కూడా జీవిత యాత్ర. అంటే శరీరము ఒక స్థలము నుండి స్థలానికి వెళ్ళటం కాదు, మనము మన జీవితం ఒక సన్నివేశము నుండి ఒక సన్నివేశానికి, ఒక పరిస్థితి నుంచి ఒక పరిస్థితికి, ఇది జీవిత యాత్ర. అలా వెళ్ళేటప్పుడు కొన్ని పనుల ద్వారా, కొన్ని మాటల ద్వారా, కొన్ని చేష్టల ద్వారా, కొన్ని నిర్ణయాల ద్వారా, కొన్ని ఆలోచనల ద్వారా మనం సన్నివేశాల్లోనికి ప్రయాణం చేస్తాం. అక్కడ ఎట్ ఎవ్రీ స్టెప్ దేవుణ్ణి కూడా కలుపుకొని మాత్రమే మనం ఏ పనైనా ఏ నిర్ణయమైనా చేయాలి. అలాగే దేవునికి హత్తుకొని జీవించినప్పుడు దేవుడు కూడా ఇన్వాల్వ్ అవుతాడు మనం చేసే ప్రతి పనిలో. అది దేవునితో నడవడం.
Okay sir, okay, thank you sir.